Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, అదేవిధంగా తెలంగాణకు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు అనేది వరద సాయంగా ప్రకటించడం జరిగింది. గత ఏడాది సెప్టెంబర్లో కురిసినటువంటి భారీ వర్షాలకు ఏపీలో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో సంభవించిన వరదల కారణంగా జరిగినటువంటి నష్టాన్ని సరిదిద్దడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో జరిగినటువంటి ఉన్నత స్థాయి కమిటీ సమావేశం బుధవారం ఇందుకు ఆమోదముద్ర ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఆర్టికల్లో అసలు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అంటే ఏంటి, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అనేది నిధులు అనేది ఏ విధంగా కేటాయించడం జరుగుతుంది, అదేవిధంగా రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి నుంచి ఉన్నటువంటి వ్యత్యాసాలు, ఈ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా దాని యొక్క పాత్ర అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ అనేది మనం నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్గా వివరిస్తాం. దీనిని నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ రెండు వేల ఐదు యాక్ట్ కింద దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హోంశాఖ హోంశాఖ ఆధ్వర్యంలో ఈ శాఖ అనేది పనిచేస్తూ ఉంటుంది. దీని వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏవైతే మనకి తీవ్రమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో తక్షణ ఉపశమనం కోసం, అదేవిధంగా రెస్క్యూ, రిలీఫ్, రీహాబిలిటేషన్ ఆపరేషన్లకు ఈ ఎన్డీఆర్ఎఫ్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. దీనిని ఎంపిక చేసినటువంటి వస్తువులపై ఏదైతే జాతీయ విపత్తు కంటింజెన్సీ డ్యూటీ ద్వారా భారత ప్రభుత్వం అనేది దీనికి నిధులు సమకూరుస్తూ ఉంటుంది. దీంతోపాటు ఆర్థిక సంఘం సిఫార్సుల ఆధారంగా దీనికి ఈ ఫండ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. దీనిని కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలోని జాతీయ కార్యనిర్వాహక కమిటీ అనేది దీనిని నిర్వహిస్తూ ఉంటుంది. ఇందులో విపత్తు తీవ్రతను అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వాలకు నిధులను విడుదల చేయటం జరుగుతుంది. దీని యొక్క అంటే ఈ ఎన్డీఆర్ఎఫ్ ఫండ్ని పొందడానికి ఉన్నటువంటి అర్హత గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి భూకంపాలు, వరదలు, తుఫాన్లు, కరువులు, కొండ చర్యలు విరిగిపట్టడం వంటి ప్రకృతి వైపరీత్యాలకు మాత్రమే ఈ ఎన్డీఆర్ఎఫ్ అనేది సహాయం చేస్తూ ఉంటుంది. అయితే ఇందులో మానవ నిర్మిత విపత్తులను ఇది కవర్ చేయడు చేయడం జరగదన్నమాట. అయితే దీని యొక్క ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి నుంచి ఉన్నటువంటి వ్యత్యాసాలు కనుక చూసుకున్నట్లయితే ఎన్డీఆర్ఎఫ్ అనేది జాతీయ మద్దతు అవసరమైనటువంటి తీవ్రమైన విపత్తులకు, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ రాష్ట్ర స్థాయిలో నిర్వహించే విపత్తులకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ఎన్డీఆర్ఎఫ్కు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిధులను సమకూరుస్తుండగా ఎన్డీఆర్ఎఫ్ అనేది డెబ్బై ఐదు ఈస్టు ఇరవై ఐదు నిష్పత్తిలో, అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాలు, హిమాన్య హిమాలయ రాష్ట్రాలకు గనక చూసుకున్నట్లయితే తొంభై ఈస్టు పది శాతం నిష్పత్తిలో ఈ కేంద్ర రాష్ట్రాల నిధులు అనేవి పంచుకుంటూ ఉంటాయన్నమాట. అయితే ఈ ఎన్డీఆర్ఎఫ్ ప్రాముఖ్యత ఏంటనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో పెద్ద విపత్తుల సమయంలో ఉన్నటువంటి సత్వర ఆర్థిక సహాయం అందేలా చూస్తుంది. దీంతోపాటు తీవ్రమైనటువంటి విపత్తుల సమయంలో రాష్ట్రాలపై ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని అనేది ఈ ఎన్డీఆర్ఎఫ్ అనేది సహాయపడుతూ ఉంటుంది. ఆర్థిక భారం ఏదైతే ఉందో దాన్ని తగ్గించడంలో సహాయపడుతూ ఉంటుంది. దీని తర్వాత విపత్తు సంసిద్ధత, అదేవిధంగా స్థితిస్థాపకతను పెంచుతూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే దేశ భారతదేశ ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికల కమిషనర్గా వివేక్ జోషి బుధవారం బాధ్యతలు స్వీకరించారు. వీరిద్దరిని ఆయా పదవుల్లో నియమిస్తూ సోమవారం రాత్రి కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటనలు జారీ చేసిన విషయం విదితమే. అయితే ఈ ఆర్టికల్లో మనం అసలు ప్రధాన ఎన్నికల కమిషనర్ బాధ్యత అంటే బాధ్యత ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క నియామకం అనేది ఏ విధంగా ఉంటుంది, వీరిని ఎవరు నియమిస్తారు, వీరి యొక్క నియామక ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుందో ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం. మనకి భారత ఎన్నికల సంఘం E C I, election commission of India అనేది పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి రెండున ఏర్పాటు కావడం జరిగింది. ఇది ఒక చట్టబద్ధమైనటువంటి శాశ్వత రాజ్యాంగ సంస్థ. భారతదేశంలో నిర్వహించే నిర్వహణ ఎన్నికల నిర్వహణపై కమిషన్కు ఇచ్చే అధికారం ఏదైతే ఉందో రాజ్యాంగంలో ఆర్టికల్ దీనిని ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ అనేది ఈసీఐ యొక్క ఏర్పాటును గురించి తెలుపుతూ ఉంటుందన్నమాట. అదే ఈసీఐ యొక్క కాంపోజిషన్ అంటే వీరి యొక్క కూర్పును గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మనకి ప్రస్తుతం మనకి ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, అదేవిధంగా ఇద్దరు ఎన్నికల కమిషనర్ అనేటువంటి వాళ్ళు ఇందులో భాగంగా ఉన్నారు. దీనికంటే ముందు ప్రధాన ఎన్నికల కమిషనర్ అదేవిధంగా ఇతర ఎన్నికల కమిషనర్ల చట్టం ఏదైతే రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఉందో ఈ చట్టం ప్రకారమే వీరి యొక్క నియామకం అనేది చేపట్టడం జరిగింది. ఈ సెలక్షన్ కమిటీలో మనకి ప్రధానమంత్రి, అదేవిధంగా ఒక కేంద్ర క్యాబినెట్ మంత్రి, కేంద్ర క్యాబినెట్ మంత్రి, దీంతోపాటు లోక్సభలో ఉన్నటువంటి నాయకుడు లేదా అతిపెద్ద ప్రతిపక్ష నాయకుడు పార్టీ అంటే ఈ ఈసీఐని నియమించే సారీ సిఈసిని నియమించే ప్రక్రియలో భాగంగా వీరు ఈ ఎన్నికల నిర్వహణ భాగంగా వీరు ఇందులో ఉంటారన్నమాట, ఈ ప్యానెల్లో ఉండటం జరుగుతుంది. దీని తర్వాత న్యాయశాఖ మంత్రిత్వం నేతృత్వంలోని సర్చ్ కమిటీ అనేది ఏదైతే మనకి సర్చ్ కమిటీ ఉంటుందో ఈ సర్చ్ కమిటీ అనేది మనకి సెలక్షన్ కమిటీకి పేర్ల ప్యానెల్ అనేది ప్రతిపాదిస్తుంది. అంటే ఎవరైతే ఈ ఎలక్షన్ కమిషన్ సిఈసికి ఎవరైతే అర్హులో వారికి వారి యొక్క పేర్ల ప్యానెల్ అనేది ఇది ప్రతిపాదించడం జరుగుతూ ఉంటుందన్నమాట. దీని తర్వాత ఇది ఒక సమగ్రమైన ఇలా చేయటం అనేది ఒక సమగ్రమైనటువంటి ప్రక్రియగా మనం చూడవచ్చు. దీని తర్వాత రాష్ట్రపతి అనేది మనకి ఈసీ సారీ సిఈసిని నియమించడం జరుగుతుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్ అంగీకరిస్తే మిగిలిన బందీలని ఒకేసారి విడుదల చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని హమాస్ ప్రకటించడం జరిగింది. గాజా కాల్పుల విరమణ ఒప్పందం రెండో దశ చర్చలు ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో హమాస్ ఈ ప్రకటన చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో మనం ఇప్పుడు ఇజ్రాయెల్, హమాస్ ఇజ్రాయెల్ అంటే ఏంటో తెలుసుకుందాం, అదేవిధంగా హమాస్ గురించి తెలుసుకుందాం. దీని తర్వాత ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉన్నటువంటి కీలక సమస్యలు, అసలు వీరికి ఎందుకు గొడవలు వచ్చినాయి, వీరి మధ్య ఉన్నటువంటి కీలక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకుందాం. దీని తర్వాత ఇటీవల వచ్చినటువంటి పరిణామాలు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం ఉందో వీటన్నిటి గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం. మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక మధ్య ప్రాచ్య దేశంగా యూదు రాజ్యం అనేది స్థాపించడం జరిగింది. దీనికి లెబనాన్ అంటే ఇది ఉత్తరాన, అదేవిధంగా సిరియా ఇది ఈశాన్యం, అదేవిధంగా జోర్డాన్ అనేది తూర్పున, అదేవిధంగా ఈజిప్ట్ అనేది నైరుతి ప్రాంతాల్లో మనకి సరిహద్దులుగా అనేవి ఉన్నాయి. ఓకే, దీని తర్వాత ఇప్పుడు మనం హమాస్ గురించి తెలుసుకుందాం. హమాస్ అనేది రెండు వేల ఏడో సంవత్సరం నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి ఇస్లామిక్ పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా అనేది ఉంది. అయితే ఈ దీని యొక్క రాజధాని అనేది జెరూసలేం. ఇది రెండు వేల ఏడో సంవత్సరం నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. ఓకే, దీని తర్వాత మనకి పాలస్తీయన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై ఇది దృష్టి సారిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ నుంచి ఇజ్రాయెల్ అనేది రెండు వేల ఏడు సంవత్సరం నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ దాని యొక్క సరిహద్దులు అదేవిధంగా వనరులను నియంత్రిస్తూ ఉండటం వల్ల ఈ గాజా అనేది తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఇటీవల పరిణామాలు, ఒప్పందాలు గనక చూసుకున్నట్లయితే అమెరికా, అదేవిధంగా ఐరాస, ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వం కనుక చూసుకున్నట్లయితే ఈ దీని ఇందులో భాగంగా ఇజ్రాయెల్ అనేది హమాస్ ఇజ్రాయెల్ యొక్క ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ అనేది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయటం జరుగుతూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల గాజాకు అనేది మెరుగైన సాయం అనేది అందుతుంది. దీని యొక్క భౌగోళిక రాజకీయ ప్రభావం గనక చూసుకున్నట్లయితే ఇలా చేయటం వల్ల మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై దీని యొక్క ప్రభావం అనేది చూపుతుంది. ఇందులో మనకి అమెరికా, యూరోపియన్ యూనియన్, దీని తర్వాత మనకి అరబ్ దేశాలు, ఇవన్నీ కూడాను ఇందులో పాల్గొనడం జరుగుతూ ఉంటాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే సుంకాల విషయంలో ఎవరికీ మినహాయింపు లేదని ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో స్వయంగా చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించడం జరిగింది. ఈ విషయంలో తనతో ఎవరు వాదించలేరని స్పష్టం చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం అసలు పరస్పర సుంకాలు అంటే ఏంటి, దాని యొక్క పాలసీ యొక్క మెకానిజం ఏంటి, అదేవిధంగా భారత్పై పరస్పర సుంకాల ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది, దీని తర్వాత ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాల గురించి ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు పరస్పర సుంకాలు అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ పరస్పర సుంకాలు అనేది ఒక దేశం దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులపై విధించే పన్నులను సూచిస్తూ ఉంటుంది. ఇది మరొక దేశం తన వస్తువులపై విధించిన సుంకాలకు సమానంగా ఉంటుంది. ఈ విధానాన్ని మాజీ I mean ఇప్పుడు ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయనే ప్రతిపాదించడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇతడు ఏమని చెప్పారంటే ఒక కన్ను కోసం ఒక కన్ను, టారిఫ్ కోసం సుంకం అని వాదించడం జరిగింది. అంటే అమెరికా ఉత్పత్తులపై ఆ దేశాలు విధించే సుంకాల ఆధారంగా ఇతర దేశాల నుంచి దిగుమతులపై అమెరికా సమానమైనటువంటి సుంకాలు వసూలు చేస్తుందని దీని యొక్క అర్థం. దీంతోపాటు అమెరికా వస్తువులపై తన వాణిజ్య భాగస్వాములు విధించే సుంకాలకు అనుగుణంగా పరస్పర సుంకాలు అమలు చేయాలని అమెరికా ప్రభుత్వం ఎప్పటికప్పుడు యోచిస్తూ ఉంది. ఇందులో ఉత్పత్తి కేంద్రీకృత విధానం లేదా దేశం ఆధారిత విధానం అనేది ఉంటాయి. దీంతోపాటు గోల్డ్మన్ సాక్స్ ప్రకారం ఉత్పత్తి ద్వారా జరిగినటువంటి టారిఫ్ల ఉత్పత్తిని సరిపోల్చడం వల్ల యుఎస్ యొక్క సగటు టారిఫ్ రేటు అనేది సుమారు రెండు శాతం అనేది పెంచవచ్చు. అయినప్పటికీ నిర్దిష్ట ప్రభావం అవలంబించిన విధానంపై ఈ రేటు అనేది ఆధారపడి ఉంటుంది. దీని యొక్క ఈ ట్రేడ్ యొక్క ప్రొఫైల్ తేడాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భారతదేశానికి సంబంధించినటువంటి ఎగుమతి ప్రొఫైల్ అంటే ఇండియా ప్రొఫైల్ కనుక చూసుకున్నట్టయితే ఇందులో మనకి గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ ప్రకారం G T R global trade research initiative ప్రకారం యుఎస్ అదేవిధంగా ఇండియా యొక్క ఎగుమతి ప్రొఫైల్లో తేడాల కారణంగా పరస్పర సుంకాలు అనేవి భారతదేశాన్ని గణనీయంగా ప్రభావితం అనేది చేయకపోవచ్చు. కానీ భారత్లో వచ్చేటటువంటి పిస్తా పప్పులు ఏవైతే ఉన్నాయో అమెరికా అనేది యాభై శాతం పరస్పర సుంకాలు విధిస్తే పిస్తా పప్పులు భారతదేశం నుంచి ప్రధాన ఎగుమతి కానందున భారతదేశం అనేది ప్రతికూలంగా ప్రభావితం కాదని ఈ జీటీఆర్ ఏదైతే గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అనేది పేర్కొనటం జరిగింది. అందువల్ల పరస్పర సుంకాలు కొన్ని రంగాలకు మాత్రమే, అంటే అన్ని రంగాలకు కాదు, కొన్ని రంగాలకు మాత్రమే ప్రభావితం చేయనప్పటికీ భారతదేశం ఇప్పటికీ కీలక ఎగుమతి ఉత్పత్తులపై అధిక సుంకాలను అనేది ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడు ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో ఇది మనకి ఏప్రిల్ టు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాను వచ్చినటువంటి ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలను ఒకసారి చూద్దాం. ఇందులో మనకి ఎనభై రెండు పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్లు ఎనభై రెండు పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్లు ద్వైపాక్షిక వాణిజ్యంతో అమెరికా అనేది భారత్కు రెండవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఏర్పాటు కావడం జరిగింది. దీని తర్వాత ఇండియా నుంచి మనకి అమెరికాకు యాభై రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ డాలర్లు అనేవి ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అమెరికాతో భారత్కు ఇరవై మూడు పాయింట్ రెండు ఆరు బిలియన్ డాలర్ల వాణిజ్య మిగులు అనేది జరగటం జరిగింది. దీని తర్వాత దీని వెనుక ఉన్నటువంటి వ్యూహాత్మక ప్రతిస్పందన కనుక చూసుకున్నట్లయితే సమస్య యొక్క సంక్లిష్టతల దృష్ట్యా పరస్పర సుంకాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అమెరికా అనేది నిర్ణయం తీసుకోబోతుంది. దీనికోసం మన భారతదేశం అనేది వేచి చూస్తూ ఉంది. తర్వాత ఏదైతే జూన్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మాదిరిగానే అదే చర్యల్లో ఇది ప్రతిస్పందించడానికి ఏర్పాటు కావడం జరిగింది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే రాష్ట్రంలో గతేడాది జనవరి నుంచి ఇప్పటి వరకు గులియన్ బారే సిండ్రోమ్ బాధితులు ఏ ఏ ప్రాంతాల వారు ఎలాంటి లక్షణాలతో సర్వజన ఆసుపత్రుల్లో చేరారన్న దానిపై ప్రభుత్వ వైద్యులు అధ్యయనం చేస్తున్నారు. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు గులియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటి, ఈ వ్యాధికి గల కారణాలు, అదేవిధంగా ఈ జీబీఎస్ అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఈ వ్యాధి యొక్క లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఈ వ్యాధికి చికిత్స రికవరీ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
గులియన్ బారే సిండ్రోమ్ అనేది రోగనిరోధక వ్యవస్థ అయినటువంటి మైలిన్ పొర. ఈ మైలిన్ పొర అనేది మనకి నాడీ కణాల చుట్టూ ఉండేటటువంటి కొవ్వు పొర. దీనినే మనం మైలిన్ పొరగా వ్యవహరిస్తాం. ఈ మైలిన్ పొర అనేది ఈ వ్యాధి సోకినప్పుడు ఈ మైలిన్ పొర పైన ఎక్కువగా ప్రభావం చూపడం వల్ల ఏవైతే మనకి నర్వ్స్ ఉన్నాయో ఈ నరాలు అనేవి వీటి యొక్క సిగ్నలింగ్ వ్యవస్థని ఇది బలహీనపరుస్తూ ఉంటుంది. దీంతోపాటు కండరాల కదలిక, అదేవిధంగా ఉష్ణోగ్రత లేదంటే స్పర్శ, వీటన్నిటికీ సంబంధించి ఏవైతే అనుభూతులు ఉంటాయో ఈ అనుభూతులకు కారణమయ్యేటటువంటి పరదీయ నాడీ వ్యవస్థపై పరదీయ నాడీ వ్యవస్థపై ఈ వ్యాధి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క ప్రారంభ లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ప్రారంభంలో మనకి జలతరింపులు లేదంటే మనకి బలహీనత ఏర్పడటం, అదే ముఖ్యంగా మనకి పాదాలలో, అరికాళ్ళల్లో, కాలివేళ్లల్లో సూదులు పొడిచినట్లుగా నొప్పులు రావటం, లేదంటే మెట్లు ఎక్కేటప్పుడు, నడిచేటప్పుడు ఇబ్బంది కలగటం, అదేవిధంగా మనకి ముఖ్యంగా డబుల్ విజన్ అనేది కనిపిస్తుంది. ఈ వ్యాధి సోకినప్పుడు మనకి డబుల్ విజన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ వ్యాధి సోకినప్పుడు దీనికి కావాల్సిన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి మొట్టమొదటి ట్రీట్మెంట్ ప్లాస్మా ఎక్స్చేంజ్. ఏంటది? Plasma exchange. ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ చేయించుకోవటం వల్ల ఈ ఏదైతే నరాలపై దాడి చేసే హానికరమైనటువంటి ప్రతిరోధకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ ట్రీట్మెంట్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా రెండవది intravenous intravenous global immunoglobulin sorry intravenous immunoglobulin. So ఈ ట్రీట్మెంట్ అనేది కూడా ఏం చేస్తుందంటే ఏవైతే మన శరీరంలో హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తటస్థం చేసి రోగనిరోధక దాడులను తగ్గించడానికి ఇది ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఏవైతే ఈ రెండు ట్రీట్మెంట్స్ ఉన్నాయో ఈ గులియన్ బారే సిండ్రోమ్కి ఈ ట్రీట్మెంట్ అనేది రికవరీ అవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీనికి అంటే ఈ వ్యాధి అనేది నిర్ధారించడానికి సరైన కారణం లేదు. అదేవిధంగా చికిత్స అనేది చేయించుకుంటే త్వరగానే కోలుకోవచ్చు, కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతూ ఉంటుంది. ఇకపోతే తర్వాత ఆర్టికల్ విషయానికి వస్తే రక్తంలో ఉండేటటువంటి కొవ్వు పదార్థాల జీవక్రియకు అవరోధం ఏర్పడితే అది అల్జీమర్స్ వ్యాధికి దారి తీయవచ్చని చైనాలో ఉన్నటువంటి క్వింగ్ డాగ్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి పరిశోధకులు జరిపిన అధ్యయనంలో వెల్లడి వెల్లడించడం జరిగింది.
అస్ ఈ ఆర్టికల్లో భాగంగా మనం అసలు అల్జీమర్స్ అంటే ఏంటి, ఈ అల్జీమర్స్ రావడానికి గల కారణాలు, దీని యొక్క లక్షణాలు, దీనిని ఎలా రోగ నిర్ధారణ చేస్తారు, అదేవిధంగా ఈ వ్యాధికి ఉన్నటువంటి చికిత్స, అదేవిధంగా దీని యొక్క నివారణ పరిశోధన గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం. ఈ అల్జీమర్స్ వ్యాధి అంటే ఏంటంటే న్యూరో డీజనరేటివ్, అంటే న్యూరో న్యూరో డీజనరేటివ్ ఇది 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 ఒక డిజార్డర్ అన్నమాట. ఈ న్యూరో డీజనరేటివ్ డిజార్డర్ అనేది జ్ఞాపక శక్తి కోల్పోయేటట్లు చేస్తూ ఉంటుందన్నమాట. ఇలా రావటం వల్ల అభిజ్ఞా క్షీణత, అదేవిధంగా ప్రవర్తన మార్పులకు కారణమవుతుంది. అంటే నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తికి అదేవిధంగా ఈ వ్యాధి సోకినటువంటి వ్యక్తికి సింపుల్గా చెప్పుకోవాలంటే ఎలా ఉంటుందంటే, నార్మల్గా ఏదన్నా కానీ మనం వెంటనే ప్రతిస్పందిస్తూ ఉంటాం. ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు, లేదంటే ఇంకేదైనా మనకి నొ నొప్పి కానీ ఏదైనా బాధ కానీ కలిగినప్పుడు మనం వెంటనే ప్రతిస్పందిస్తూ ఉంటాం. ఏదైతే ఈ అల్జీమర్స్ వ్యాధి అనేది సోకిన వాళ్ళల్లో వారిలో అనేది కొంచెం మందబుద్ధిగా ఏర్పడడం, ప్రతిదానికి తొందరగా స్పందించకుండా లేటుగా స్పందించడం వంటివి లక్షణాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యాధికి ఉన్నటువంటి కారణాలు గనక చూసుకున్నట్లయితే ఈ వ్యాధికి అనేది వయసుతో, ముఖ్యంగా వయసుతోటి సంబంధం లేదు. ఒకవేళ ఈ వ్యాధి గనక వచ్చినట్లయితే ఇది అరవై ఐదు సంవత్సరాల తర్వాత, మనిషికి అరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినట్లయితే ఈ వ్యాధి యొక్క ప్రమాదం అనేది చాలా తీవ్రమైన పరిస్థితిలోని ఉండటం జరుగుతూ ఉంటుంది. ఈ వ్యాధి సోకిన వారిలో ఎక్కువగా మనకి హార్ట్ డిసీజెస్, అదేవిధంగా మనకి ఊబకాయం, దీని తర్వాత ధూమపానం లేదంటే వ్యాయామం చేయకపోవటం వల్ల ఈ వ్యాధి అనేది, ఈ అల్జీమర్స్ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇందులో ఇలా సోకిన వారిలో, ఈ వ్యాధి సోకిన వారిలో మెదడులో అనేవి కొన్ని మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటాయి. ఇందులో మనకి బీటా అమిలాయిడ్, ఈ వ్యాధి సోకిన వారిలో బీటా అమిలాయిడ్ ఫలకాలు అనేవి బ్రెయిన్లో ఏర్పడుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ వ్యాధి సోకిన వారిలో మనకి మూడు రకాల దశలు అనేవి ఉంటాయి. మొట్టమొదటిది ప్రారంభ దశ, రెండవది మధ్య దశ, మూడవది చివరి దశ. ప్రారంభ దశలో మనకి ఎక్కువగా మా లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలా కొంచెం మాత్రమే, అంటే కొద్ది పరిమాణంలో మాత్రమే ఉంటాయి. ఇందులో భాగంగా తేలికపాటి జ్ఞాపక శక్తిని కోల్పోవడం, అదేవిధంగా ఒక ప్లానింగు, ఆర్గనైజేషన్ ఆర్గనైజింగ్ లేదంటే ప్రాబ్లమ్ సాల్వింగ్లో ఉన్నటువంటి ఇబ్బందులు అనేవి ఈ ప్రారంభ దశలో అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మధ్య దశలో ఈ వ్యాధి అనేది ఎలా ప్రభావం చూపుతుందంటే అయోమయం ఏర్పడటం, నిద్రలో తేడా రావటం, అదేవిధంగా ప్ర ప్రవర్తనలో వ్యక్తిత్వంలో మార్పులు రావటం అనేది ఈ మధ్య దశలో భాగంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా చివరి దశలో గనక చూసుకున్నట్లయితే చివరి దశలో భాగంగా ఇది ఇంకా పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఎలా అంటే తీవ్రంగా జ్ఞాపక శక్తిని అంటే మనుషులను కూడా ఎదుటి వాళ్ళని కూడా గుర్తుపట్టలేకపోవడం, కమ్యూని వాళ్ళతోటి కమ్యూనికేట్ చేయలేకపోవటము, అదేవిధంగా మనం చేసుకునే అంటే దై దినచర్యలు ఏవైతే మనం రోజువారీ చేసుకుంటామో అందులో చేసేటటువంటి శారీరక విధులను కోల్పోవటము, దీంతోపాటు మనం ఇంకొకళ్ళపై ఆధారపడటం అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. దీని యొక్క రోగ నిర్ధారణ విషయానికి వస్తే ఈ రోగ నిర్ధారణ అనేది ఇందులో అంటే దీనికి స్పెషల్గా ట్రీట్మెంట్ అంటూ ఏమీ ఉండదు. ఇందులో భాగంగా మనకి అభిజ్ఞ అంటే తెలివికి సంబంధించినటువంటి పరీక్షలు, అదేవిధంగా జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి పరీక్షలు అనేవి ఈ రోగ నిర్ధారణ అనేది చేయడంలో ఈ యొక్క పరీక్షలు అనేవి పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఈ వ్యాధి అనేది సోకిందా లేదా అనేది చెప్పడం జరుగుతుంది. అంతేకాని మిగతా ఏ ఏ టెస్టులు అనేవి ఈ వ్యాధికి అనేది ఉండవు. దీని తర్వాత బ్రెయిన్ ఇమేజింగ్ చేయడం జరుగుతుంది. ఈ బ్రెయిన్ ఇమేజింగ్ చేయటం వల్ల అంటే మనకి ఒక బ్రెయిన్లో ఏమన్నా లైక్ ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయేమో, లేదంటే వాటికి ఎంఆర్ఐ కానీ లేదంటే సిటీ స్కాన్ కానీ తీయటం జరుగుతుందన్నమాట. ఇంటర్నల్గా ఏమైనా చేంజెస్ వచ్చినాయేమో అని చెప్పి చేయడానికి ఈ బ్రెయిన్ ఇమేజింగ్ అనేది ఏర్ప టెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత బయోమార్కర్స్, ఇందులో భాగంగా బీటా అమిలాయిడ్స్ ఏవైతే బీటా అమిలాయిడ్స్ మరియు లేదా టౌ ప్రోటీన్లను గుర్తించడానికి మనకి బ్లడ్ టెస్ట్ చేస్తారనమాట. ఈ మూడు టెస్టులు అనేవి ఈ వ్యాధి యొక్క రోగ నిర్ధారణ కోసం చేయడం జరుగుతుంది. దీనికి ఈ వ్యాధికి ఉన్నటువంటి మెడిసిన్స్ గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి న్యూరో ట్రాన్స్మిషన్ మెరుగుపరచడానికి కోలో కోలినెస్టేరెస్ ఇన్ ఇన్హిబేటర్స్ అంటే మనం ఈ ట్యాబ్లెట్ పేరుని మనం డోనెపెజిల్గా చెప్పుకుంటాం. ఈ వ్యాధి సోకిన వారికి ఈ ట్యాబ్లెట్ అనేది ఒక మందుగా పనికొస్తుంది. అదేవిధంగా గ్లూటామేట్ను నియంత్రించడానికి, జ్ఞాపక శక్తికి సహాయపడడానికి మెమాన్ మెమంటోన్ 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 ట్యాబ్లెట్లు అనేవి ఈ వ్యాధికి అనేది చికిత్స కోసం ఉపయోగించడం జరుగుతుంది. దీంతోపాటు మనకి ఈ వ్యాధి అనేది సోక ఒకవేళ సోకితే ఈ వ్యాధి నుంచి బయటపడడానికి ముఖ్యంగా మనం కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ లేదంటే కౌన్సిలింగ్ లేదంటే ఎవరైనా ఫిజియోథెరపిస్ట్కి అలా వెళ్ళేసేసి మనం సారీ ఎవరైతే మనకి ఉంటారో కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ, అదేవిధంగా కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి వారి దగ్గరికి వెళ్ళి దీని యొక్క ఈ వ్యాధి యొక్క ట్రీట్మెంట్ గురించి మనం తీసుకుంటే కనుక ఈ వ్యాధి అనేది చాలా తొందరగా అనేది నయమైపోతూ ఉంటుంది. దీంతోపాటు మనం కొన్ని జీవనశైలిలో మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అదేవిధంగా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం లేదా లేదా మానసిక నిమగ్నత, అంటే ఏదైనా యోగా చేయటం కానీ లేదంటే ఇష్టమైన పనులు చేయటం కానీ, అంటే బ్రెయిన్కి ఒత్తిడి కలగకుండా ఏవైతే పనులు ఉంటాయో ఆ పనులన్నింటిలో నిమగ్నం అయిపోతే ఈ వ్యాధిని అనేది నివారించవచ్చు. దీంతోపాటు మనకి హృదయానికి అంటే హార్ట్కి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇందులో మనకి రక్తపోటు, మధుమేహం, కొలెస్ట్రాల్ ఏవైతే వస్తాయో వాటికి సంబంధించినటువంటి ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఉండటం వల్ల ఈ వ్యాధిని అనేది నివారించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవాల్టి సంబంధించినటువంటి ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఈ ఆర్టికల్స్కి సంబంధించినటువంటి పిఎస్సిస్ అంటే స్టేట్ పిఎస్సిలో ఇంతకుముందు గత సంవత్సరం అడిగినటువంటి ప్రశ్నల్ని నేను ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీటికి సంబంధించినటువంటి సమాధానాలను మీరు కమెంట్ బాక్స్లో తెలపండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే the National Disaster Response Force is under the responsibility of which ministry? National Disaster Response Force అనేది ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తూ ఉంటుంది? దీని యొక్క ఆన్సర్ మీరు నాకు కమెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా రెండో క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే which article of the Indian Constitution provides for the establishment of the Election Commission of India? ఇది మనకి బీపీఎస్సీ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఆర్టికల్ ఏ ఆర్టికల్ తెలుపుతుందో దాన్ని నాకు కమెంట్ బాక్స్లో తెలపండి మీ యొక్క ఆన్సర్. అదేవిధంగా థర్డ్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో approximately what percentage of diagnosed dementias are Alzheimer's disease? ఈ అల్జీమర్స్ డిసీజ్ సోకిన వారిలో ఎంతమంది అనేది ఈ వ్యాధి అనేది ఎంత శాతం వరకు నయం చేయవచ్చు అనేది అడుగుతున్నారు. సో దీని యొక్క ఆన్సర్ అనేది నాకు కమెంట్ బాక్స్లో తెలి తెలపండి. సో మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.